Hi friends, welcome back to our channel SK all in one. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ డూపర్గా ఉన్నాము. సో చాలా రోజుల తర్వాత ఒక మంచి లెంతీ వీడియో అలాగే స్వీట్ రెసిపీతో వచ్చేసాను. సో అయోధ్య రాముడు స్పెషల్గా ఈరోజైతే పొంగల్ చేసుకుంటున్నాను. అది కూడా అయోధ్య అక్షంతలతో మిక్స్ చేసి పొంగల్ ప్రిపేర్ చేస్తున్నా. సో ఇప్పుడు చూపించిన బౌల్తో ఒక బౌల్ రైస్ తీసుకున్నాను. అలాగే ఒక ప్యాకెట్లో అక్షంతల్ని అందులోకి మిక్స్ చేసుకున్నాను. సేమ్ బౌల్లో కాల్ భాగం అంతా పెసర్ బ్యాళ్ళని తీసుకొని వాటిని డ్రై రోస్ట్ మంచిగా రోస్ట్ అయ్యేదాకా వేపుకోవాలి. అలాగే సిమ్లో పెట్టి వేపుకోవాలి. సో మంచిగా వేగుతాయి అన్నమాట, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అప్పుడు కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిలోకి మిక్స్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా కలర్ చేంజ్ అయిన వెంటనే దింపేసుకొని ఇందులోకి మిక్స్ చేసేసి ఇప్పుడు అలాగే శనగ బ్యాళ్ళను కూడా కొద్దిగా తీసుకుంటున్నాను. వీటిని వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో శనగ బ్యాళ్ళు తగులుతుంటే మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు మంచిగా 3-4 టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా వాష్ చేయాలి. సో అయోధ్య రాముడి స్పెషల్గా ఈ పొంగల్ని ప్రిపేర్ చేస్తున్నా. ఇలా మంచిగా 4-5 సార్లు వాష్ చేసి పెట్టుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 30 మినిట్స్ వాటర్లో కొద్దిసేపు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది అన్నమాట. నేనైతే ఇది కుక్కర్లో ప్రిపేర్ చేయట్లేదు, సపరేట్గానే ఉడకబెడుతున్నాను కాబట్టి ఇలా 30 మినిట్స్ నానబెట్టుకుంటున్నాను. డైరెక్ట్గా అయినా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు చూసారుగా, ఇలా మంచిగా నానిపోయాయి. ఇప్పుడు ఒక పెద్దగా ఉన్న వెడల్పుగా ఉన్న పాత్రలోకి తీసుకొని అదే కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకున్న కప్పుతోనే 5 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక కప్ చిక్కటి పాలు, పచ్చి పాలనే అండి, కాగబెట్టాల్సిన అవసరం లేదు. సో ఇలా వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత పచ్చి పాలే ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిపేసి దగ్గర అక్కడే ఉండి కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే పాలు వేయడం వల్ల అడుగంటేస్తుంది. సో అప్పుడప్పుడు అలా కలుపుకుంటూ ఉడకపెట్టుకోవాలి. ఇలా 75% కుక్ అయిపోయింది. ఇప్పుడు చూసారుగా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత సేమ్ కప్పుతోనే 2 కప్స్ బెల్లం అయితే నేను తీసుకున్నాను. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది.
మీరు ఏ కప్ వాడుకున్నా నేను చెప్పిన మెజర్మెంట్స్లోనే వాడుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా గీలో రోస్ట్ చేసుకొని మంచిగా యాడ్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా నేతిలో వేగిన కొబ్బరి పలుకులు చాలా టేస్ట్ ఉంటాయి కూడా. సో తప్పకుండా ట్రై చేయండి. చాలా easy recipe, simple recipe, tasty recipe, అలాగే నైవేద్యాలకి సూపర్ రెసిపీ కూడా, చెప్పనవసరం లేదు. సో ఇలా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇలాచీ పౌడర్ అండ్ కొద్దిగా అంటే కొద్దిగానే పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకోండి. మరీ ఓవర్గా యాడ్ చేసుకుంటే ఓవర్ స్మెల్ వచ్చేస్తుంది, తినడానికి బాగోదనమాట. అంతే ఫ్రెండ్స్, పొంగలి రెడీ అయిపోయింది. ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టేసుకొని చిన్నగా అయోధ్య ఫోటో ఫ్రేమ్ వచ్చారుగా అక్షంతలు ఇచ్చినప్పుడు, సో దాన్ని అక్కడ పెట్టుకొని పసుపు కుంకుమ అంతా పెట్టేసి పూలు కూడా పెట్టేసుకున్న తర్వాత దీపం పెట్టి నా పూజనైతే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆ ప్రసాదాన్ని ఒక 5 ఇళ్ళకైతే పంచుకున్నాను. సో చాలా సంతోషంగా ఉంది. Thank you for watching. Please support చేయండి.